తెలంగాణ రాష్ట్రంలో నిత్యావసరాల ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఒకదాని రేట్లు పెరిగి కాస్త తగ్గుతున్నాయనే సమయానికి మరొక వస్తువు రేటు పెరుగుతోంది. మొన్నటి వరకు ఉల్లిగడ్డలు, టమాటాల ధరలు కొండెక్కగా ఆ తర్వాత చికెన్ రేట్లు, అనంతరం వెల్లుల్లి, ఇలా ధరలు ఒక్కొక్కటిగా మండిపోతూ సామాన్యుని జేబుకు చిల్లు పెడుతున్నాయి. ఇకెప్పుడు కోడిగుడ్ల వంతొచ్చింది. రాష్ట్రంలో కోడిగుడ్ల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. కార్తీక మాసం ముగిసిన తర్వాత గుడ్ల వినియోగం విపరీతంగా పెరగడంతో ధర కూడా అదే స్థాయిలో పెరిగింది. గత నెలలో ఒక్కో గుడ్డు ధర కేవలం ఐదు రూపాయల యాభై పైసలు మాత్రమే ఉండగా వారం రోజుల క్రితం ఆరుకు చేరుకుంది. కాగా ఇప్పుడు ఏకంగా ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలుగా పలుకుతోంది. వారం రోజుల్లోనే డజను గుడ్ల ధర ఏకంగా డెబ్బై రెండు నుంచి ఎనభై నాలుగు రూపాయలకు చేరుకోవడం గమనార్హం. హోల్సేల్లో ఒక్కో గుడ్డు ధర యాభై రూపాయల డెబ్బై ఆరు పైసలు ఉండగా రిటైల్లో ఏడు రూపాయలుగా అమ్ముతున్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం నిత్యావసర సరుకులు దినదినం మరి ధరలు పెరగడంతో సామాన్య ప్రజలు కొనలేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే మరి అతి సామాన్య ప్రజలు ప్రజలతో పాటు మరి నిరంతరము సరుకులు కొనాల్సినటువంటి పరిస్థితులలో మరి దినదినము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ధరలు పెంచడంతో మరి వంట నూనె అయితేనేమి, చికెన్ అయితేనేమి, ఎగ్స్ అయితేనేమి, అదేవిధంగా బియ్యంతో పాటు మరి వివిధ రకాలైనటువంటి నిత్యావసర సరుకులు నిరంతరం రేట్లు పెరగడం మూలాన పేద ప్రజల మీద పెనుభారం మోపడం జరుగుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం. ఈ యొక్క ధరల నియంత్రణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకొని మరి నియంత్రించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం.
కొన్ని కొన్ని దుకాణాల్లో కోడిగుడ్లను ఏడు రూపాయల యాభై పైసలు, ఎనిమిది రూపాయలుగా కూడా అమ్ముతూ ఉండడం గమనార్హం. ప్రస్తుతం కేసు ధర నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలుగా ఉంది. రిటైల్ మార్కెట్లో ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయల వరకు అమ్ముతున్నారు. దీంతో కోడిగుడ్లు తినాలన్నా సామాన్యులు ఆలోచించవలసిన పరిస్థితి నెలకొంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేద ప్రజలు కొనుగోలు శక్తిని కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో నిత్యావసర సరుకులు వాటి ధరలు పెరగడం వలన పేద ప్రజలకు ఉండే అటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు కనీసం నిత్యావసర సరుకుల్లో భాగమైనటువంటి ప్రోటీన్లు ఉండే అటువంటి ఎగ్గు ఈరోజు ధర పెరగడం వల్ల వాటిని కొనే పరిస్థితి లేదు. ఈరోజు దీనివల్ల పెద్ద మొత్తంలో భారం పేద ప్రజల మీదనే, అణగారిన వర్గాల ప్రజల మీదనే పడతా ఉన్నది. రానున్న రోజులలో పూర్తి స్థాయిలో పేద ప్రజలు కొనుగోలు శక్తిని కోల్పోతే ఈ రాష్ట్రానికి ఆ దరిద్రం పట్టినట్టే అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తక్షణమే ఈరోజు పేద ప్రజలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని వారి మీద దృష్టి సారించి నిత్యావసర సరుకులు పెరిగిన నిత్యావసర సరుకుల ధరలను తగ్గించే విధంగా మార్గదర్శకాలు చేసి పేద ప్రజలను ఆదుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.